కాకినాడ స్థానిక రవీంద్ర భారతి జగన్నాథ్పూర్ బ్రాంచ్ నందు క్రిస్మస్ వేడుకలు ఎంతో ఆహ్లాదకరంగా జరిగాయి. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని పాఠశాల ప్రాంగణం ఎంతో రంగురంగుల అలంకరణలతో అలంకరించారు. విద్యుత్ దీపాలతో అలంకరించారు.
రవీంద్ర భారతి స్కూల్ నందు క్రిస్మస్ వేడుకలు. కాకినాడ స్థానిక రవీంద్ర భారతి జగన్నాథ్పూర్ బ్రాంచ్ నందు క్రిస్మస్ వేడుకలు ఎంతో ఆహ్లాదకరంగా జరిగాయి. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకుని పాఠశాల ప్రాంగణం ఎంతో రంగురంగుల అలంకరణలతో అలరించారు. విద్యుత్ దీపాలతో అలంకరించారు. అంతేకాకుండా క్రిస్మస్ చెట్లు, నక్షత్రాలు శోభాయమానంగా అలంకరించారు. అంతేకాకుండా పిల్లలు సాంస్కృతిక ప్రదర్శనలు ఎంతో బాగున్నాయి. చిన్నారులు ధరించిన శాంటాక్లాస్ దుస్తులు, దేవదూతల దుస్తులు ఎంతో ఆకర్షణగా నిలిచాయి. విద్యార్థులు అలరించిన క్రిస్మస్ గీతాలు శాంతి, ప్రేమ, సోదర భావాన్ని చాటేలా వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథిగా విచ్చేసిన పి చంద్రకాంత్ మణి పాల్గొని పిల్లలకు యేసుక్రీస్తు యొక్క జన్మ వృత్తాన్ని వివరించారు. పాఠశాల ఏజీఎం వెంకటేష్ మాట్లాడుతూ పిల్లలు సత్ప్రవర్తనతో ఓర్పు, సహనం కలిగి క్రీస్తు బాటలో నడవాలని పిల్లలకు శుభాకాంక్షలు తెలియజేశారు. పాఠశాల డిఐ ఉత్తంక్షన్న మాట్లాడుతూ యేసు చేసిన కార్యక్రమాల గురించి, ఆయన మన కోసం ఎందుకు భూలోకానికి వచ్చారు, ఆయన పుట్టుక కోసం వివరించారు. ఈ కార్యక్రమంలో correspondent Subrahmanyam, owner incharge Venkatesh, GM Ramya madam పిల్లలకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమం ఎంతో ఆనందంగానూ ఆశీర్వాదకరంగానూ జరిగింది. అనంతరం పిల్లలకు మిఠాయిలు ఇచ్చి ముగించారు.
మొట్టమొదటిగా రవీంద్ర భారతి యాజమాన్యానికి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆ తర్వాత మరి యాజమాన్యం యొక్క ఈ ప్రిసైడింగ్స్ అన్నిటికి కూడా చక్కగా జరిపించినందుకు కూడా యాజమాన్యం వారి యొక్క స్టాఫ్ అందరికి కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. బిడ్డలు చక్కగా వాక్యం విన్నారు, చక్కగా డిసిప్లిన్లో ఉన్నారు. మరి స్టాఫ్ కూడా చాలా చక్కగా వాళ్ళని మెయింటైన్ చేస్తూ నేను గమనించాను. మరి చెప్తున్నప్పుడు ఎవరన్నా చక్కగా వింటారు, పిల్లలు కూడా ఏమి శ్రద్ధగా విన్నట్లు నేను గమనించాను. కాబట్టి స్కూల్ అంతా డిసిప్లిన్డ్గా ఉన్నదని నేను గమనించి యాజమాన్యానికి నా యొక్క thanks తెలియజేస్తున్నాను. పిల్లలు కూడా చక్కగా శాంటాక్లాస్ మరి డ్రెస్సులు వేసుకున్నారు. దేవదూతలు ఏంజల్స్ డ్రెస్ చాలా మంది వేసుకున్నారు. చిన్నపిల్లలు అచ్చు ఏంజల్స్ లాగానే ఉన్నారు చిన్నవాళ్ళందరూ కూడా. మరి యజమాని ఎంత చక్కగా, మరి స్టాఫ్ ఎంత చక్కగా, మరి బాబు ఉత్తమ్ కుమార్ గారు మరీను ఎంత చక్కగా మెయింటైన్ చేస్తున్నాడని నేను అనుకున్నాను. ఎందుకంటే ఆ బాబు మా యొక్క చెల్లి కొడుకు, నాకు వాడి గురించి బాగా తెలుసు. చిన్నప్పటి నుంచి well disciplined and well prayerful boy. కాబట్టి ఈ పాఠశాల కూడా అలాగే జరిపిస్తున్నాడని నేను ఇప్పుడు నడిపిస్తున్నందుకు నేను వాడిని అభినందిస్తూ దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. మరి స్టాఫ్ అంతా కూడా చక్కగా యూనిట్గా ఉన్నట్టు కూడా నేను బాగా గమనించుకున్నాను. కాబట్టి వారికి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. బిడ్డలు చక్కగా అంతా చెప్పింది కూడా చక్కగా విన్నారు, చక్కని రెస్పాన్స్ వచ్చింది. మళ్ళా మధ్యలో ఏదన్నా అడిగినప్పుడు కూడా బిడ్డలు రెస్పాండ్ అయ్యారు. కాబట్టి బిడ్డలు కూడా అటెంటివ్గా ఉన్నారు. చక్కని తెలివి జ్ఞానంతో ఉన్నందుకు వారికి కూడా నా దీవెనలు తెలియజేస్తున్నాను.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ కూడా హ్యాపీ క్రిస్మస్. మన రవీంద్ర భారతి స్కూల్ జగన్నాయక్పూర్లో ఈరోజు మనము క్రిస్మస్ సెలబ్రేషన్స్ అనేవి ఘనంగా జరుపుకోవడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా చంద్రికామణి మేడం గారు, రిటైర్డ్ హెచ్ఎం, మనకి ముఖ్య అతిథిగా ఇచ్చేశారు. సో మేడం వచ్చి ఈ పిల్లలకి ఆ క్రిస్మస్ యొక్క అసలు సారాంశం ఏంటి, మనం దీన్ని ఒక ఫెస్టివల్గా ఎందుకు చేసుకుంటున్నాము, దాని నుంచి మనం ఏం నేర్చుకోవాలి అనే దాన్ని పిల్లలకి నీట్గా అర్థమయ్యే విధంగా, పిల్లలకి ఏ విధంగా అర్థం కావాలో ఆ విధంగా మేడం చెప్పడం జరిగింది. సో ఈ సెలబ్రేషన్ సంబంధించుకొని మన స్కూల్లో కల్చరల్ ప్రోగ్రామ్స్ అనేవి చేయడం జరుగుతుంది. దీన్ని పిల్లలు ఎంతో ఉత్సాహంగా పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీనికి మేనేజ్మెంట్ మాకు ఈ సెలబ్రేషన్స్ చేసుకోవడానికి మాకు మేనేజ్మెంట్ నుంచి కూడా మంచి సపోర్ట్ ఇవ్వడం మేము కూడా చాలా సంతోషిస్తున్నాం. అందరికీ కూడా ఈ హ్యాపీ క్రిస్మస్.